কে পি নগর নাই কত রডালি কে পি নগর নাই কত রডালি আমরা কে র নাই কত রডালি রডালি দাদা পাবলিক দানম আচ্ছা বসে জেল রাখ জেল রাখ জেল রাখ আচ্ছা নীরবে স্যার লেটেস্ট মানার মানে ఊరి బాగ్ కోసం ఊరి బాగ్ కోసం అత్యంత విద్యార్థిపరంగా నాయకత్వం పనిచేయాలి గౌరవని లేనటువంటి ఆదోని ఎమ్మెల్యే గారు పాఠశారదన్న గారు జిల్లా అధ్యక్షులు పట్టణ అధ్యక్షులు మరియు మండల అధ్యక్షులందరికీ కూడా బీజేపీ పెద్దలందరికీ నమస్కారాలు నా పేరు వెల్లాల మహుసున శర్మ నేను ఇంతవరకు కూడా వైఎస్ఆర్ పార్టీలో రెండుసార్లు కౌన్సిల్గా ఉండడం జరిగింది ఈరోజు ఆదోని పట్టణం అభివృద్ధి కోసం నిజాయితీగా పనిచేయడానికి వచ్చినటువంటి పార్థసారధన్న గారికి అండగా ఉండి ఆదోని సమస్యల్లో పరిష్కారంలో మాకు మేము కూడా కొంత ఆయనకు తోడుగా ఉండాలనే ఉద్దేశం ఒకటి తర్వాత మా వార్డు కూడా మేము గెలిచి రెండున్నర సంవత్సరాల పైన కూడా అంటే మా వార్డులోకి పోవడానికి లేకుండా ఒక నియంత పరిపాలనలో మా వార్డు ఉండడం ఒక కౌన్సిలర్గా మేము ఆ వార్డులోకి పోలేకపోవడం ఆ వార్డు ప్రజలకు మేము సేవ చేయలేకపోవడం మా దురదృష్టంగా భావిస్తున్నాం అందుకనే నిజంగా కూడా మేమేంటే ప్రజలు మాకు ఓట్లేసినటువంటి ప్రజలు దాదాపు ఆరు వందల ఓట్లు ఆరు వందల డెబ్బై ఓట్ల మీ జాగ్రత్తగా గెలిచినటువంటి నేను వాడు కౌన్సిలర్ల దగ్గరికి ప్రజల దగ్గరికి వెళ్ళలేకపోవడంతో చాలా బాధగా ఉంది అందుకని వాళ్లకు నేను ఆ పార్టీలో ఉంటే ఎట్లా దగ్గర కాలేను ప్రజలకు పోలేను అనేటువంటి ఉద్దేశం చేత నిజాయితీగా ఏది చెప్తే అది చేస్తున్నాడు ఏది ఏ టైం చేస్తానంటే ఆ టైం చేస్తూ ఉన్నాడు నేను కూడా దాపు గమనిస్తూ ఉన్నాం ఆయన మాటలు ఆయన చేసేటువంటి పని అంతా కూడా రాత్రిం పగళ్ళు కష్టపడి ఆదోని అభివృద్ధి కోసం శ్రమిస్తున్నాడు అటువంటి శ్రామికుడికి మనం అండగా ఉండాలని చేత మా వార్డు ప్రజలకు కూడా న్యాయ న్యాయం చేత బీజేపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది ఈ రోజు బీజేపీ గారు పార్థసార్థన్ గారి నాయకత్వంలో గాని ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా పనిచేయడానికి ఒక సైనికుడిగా ఉంటారని తెలియజేసుకుంటున్నారు నేను వైఎస్ఆర్ పార్టీ జిల్లా జనరల్ జనరల్ ఉన్నాను భార్య కౌన్సిలర్ గా ఉండింది నా భార్య కూడా తొందరలోనే జాయిన్ అవుతుంది ఈ రోజు ఆయన పేరు జాయిన్ కాలేదు వైఎస్ఆర్ పార్టీ జిల్లా కార్యదర్శికి రాజీనామా చేసి పార్టీలో జాయిన్ పార్టీలో జాయిన్ కావడం అనేది రెండు వేల పదహారులో ఉంది అది కోర్టు పరిధిలో ఉంది కోర్టులో ఉన్నప్పుడు అంటే దాదాపు రేపు ఒక నెల లేదా రెండు నెలల లోపల తీర్పు కూడా వస్తుంది దాంట్లో రెండో ముద్దాయిగా ఉన్నాను మొదటి ముద్దాయి గురించి కానీ మొదటి ముద్దాయి గురించి కానీ నేను ప్రస్తావన చేస్తే మళ్ళీ అది ఒక కోర్టు ధిక్కరణ కిందకి వస్తుంది కాబట్టి దయచేసి నేను మాట్లాడలేను తొందరలోనే ఆ విషయంలో అది ఎవరు పెట్టించినారు ఆ ప్రెస్ మీట్ ఎవరు పెట్టించినారు ఎందుకు పెట్టినారనే విషయాలు కూడా నా దగ్గర ఉన్నాయి నేను ఖచ్చితంగా దాని గురించి మాట్లాడతా నా దగ్గర కూడా సబ్జెక్ట్ ఉంది నేను ఎక్కడ ఎవరికి ఒకవేళ ఎక్కడో నంద్యాలలో కోర్టులో ఒక కేసు ఉండొచ్చు అది ఏ టూ ముద్దాయిగా ఉందని తెలుసు నాకు కూడా అందరికీ తెలుసు దాదాపు మా దగ్గర ఉన్నట్లు అందరికీ తెలుసు కానీ నేను ఆధ్వర్యంలో కానీ కోర్టు సంపాదించినాను ఆధ్వర్యంలో భూములు అమ్మిన అంటున్నాడు ఆదో డివిజన్ లో ఎక్కడన్నా ఏదైతే రైతున్నా వచ్చినా మీద కేసు పెట్టినంత దాఖాలు ఉన్నాయా ఊరికి అందరూ అనుకోవడమే కాబట్టి నేనైతే నిజాయితీగా ఉన్నాను నిజాయితీగానే ఉంటాను ఏ పార్టీలో ఉన్నా నిజాయితీగానే ఉంటాను ఆ నాయకుడికి పేరు రాకుండా మసులుకుంటానే తప్ప ఆ నాయకుడి దగ్గరికి వచ్చి అన్న నాకు ఈ కేసుంది కాపాడు లేకుంటే అన్న నాకు ఈ కేసును రక్షించని చెప్పి అడిగేటువంటి పరిస్థితి నేను తెచ్చుకోను ఆయన కూడా అట్లా ఎటువంటి సహాయం కూడా అడగను నేను నిజాయితీగా పనిచేస్తాయి ఉన్నా అదే నా నిజాయితీ ఇప్పుడు నాకు కొంతమంది అంటే మిగతా వాళ్ళ దగ్గర కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి ఎందుకు గుణించుకుంటారు ఎందుకు పనిచుకుంటారని కానీ నా నిజాయితీని నా నమ్మకాన్ని ఆయన నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని కూడా నేను నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది తప్పకుండా ఎమ్మెల్యే గారి ఆజ్ఞానుసారమే నడుచుకుంటాను బీజేపీ క్రమశిక్షణ ప్రకారమే నేను పార్టీలో పనిచేస్తాను తప్ప కేసుల కోసమో లేకుండా ఇంకొకరికి భయపడో ఈ పార్టీలో కొంచెం చర్యలు ఎంత చేస్తారు గమనించాల్సిందిగా కోరుతున్నాడు అయిపోయింది కదా ఎప్పటికొండ ಆಗಿದೆ <laughs> <laughs>